పార్టీకి సంబంధించింది కాదు ఇది, లారీ అసోసియేషన్ సంబంధించిన విషయంలో ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఎవరైతే లారీ ఓనర్లు ఉన్నారో వాళ్ళే దానికి ప్రెసిడెంట్గా ఉంటారు, గౌరవ దశగా వాళ్ళు మనల్ని పెట్టుకుంటారు అంతే, అధికార పార్టీ వాళ్ళు అంతే. దాని నుంచి వచ్చే ఆదాయం ఏమీ లేదు. ఎందుకంటే నిన్న కొన్ని మీడియాలు చూసినప్పుడు ఈ లారీ అసోసియేషన్ ద్వారా ఎమ్మెల్యేలు ఏదో దోచుకొని తింటారనే పరిస్థితుల్లో మాట్లాడే విషయం కూడా విన్నాం మేము. అంటే వాళ్ళకి తెలియక అవగాహన లేక మాట్లాడిండొచ్చు. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు, గౌరవంగా మనం ఏం చేసినామంటే గతంలోన ఆ అమౌంట్ ఎంతైతే ఉందో మన ద్వారా సైట్ కొనిచ్చినాం వాళ్ళకి. లారీ అసోసియేషన్ సైట్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో గతంలో అంటే రెండు వేల నాలుగులో ఆ రోజులో వెంకటరామరెడ్డిగా మన అన్న బ్రదర్ వెంకటరామరెడ్డి ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి ఆ వచ్చిన అమౌంట్ గౌరవ దశలు ఎప్పుడు కూడా గౌరవ దశలుగా ఆయన ఏం చేశాడంటే వచ్చిన అమౌంట్ సైట్ కొన్నాడు ఐదున్నర సెంట్లు. తర్వాత దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేదు. ఎందుకంటే మధ్యలో అంతా చాలా తేడాలు వచ్చినాయి, వ్యాపారస్తులకి లారీ అసోసియేషన్లకి చాలా తేడాలు వచ్చాయి కాబట్టి ఎవరు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చినాక దాని మీద వాళ్ళు ప్రత్యేకమైన లారీ ఓనర్స్ అంతా వచ్చేసి మాట్లాడిన తర్వాత వ్యాపారస్తులతో కూర్చొని మాట్లాడి మన చంద్రకాంత్ రెడ్డి, తర్వాత ఆనంద్ రెడ్డి, మనోజ్ అందరు కూర్చొని మాట్లాడి ఒక సెటప్ చేసి దాన్ని మళ్ళీ కంటిన్యూ చేసినారు. తర్వాత వచ్చిన అమౌంట్ ఏం చేసినారంటే చంద్రకాంత్ రెడ్డి, మనోజ్ రెడ్డి ఆ బిల్డింగ్ కట్టించేదానికి ఏర్పాటు చేశారు. బిల్డింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా బిల్డింగ్ని కట్టించినాం కాబట్టి ఇంకా ఆ వచ్చిన డబ్బుతో సరిపోలేదు కాబట్టి మా అంతే మనం ఇప్పుడు దాన్ని ఎక్స్ట్రాగా అంటే మన అసోసియేషన్ వాళ్ళు తర్వాత తీసుకోవాల్సిన ఉద్దేశంతో అప్పులు తెచ్చి దాన్ని కట్టించే పరిస్థితి చేశారు. ఈరోజు ఏం జరుగుతూ ఉందంటే దీనికోసము ఇదేదో దీని నుంచి ఎంతో ఆదాయం ఉందన్నట్ల అనే ఉద్దేశంతోనో లేకపోతే మా పెత్తనం చెలాయించాలనుకునే ఉద్దేశంతోనో వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఒక పక్కేమో రెండు గ్రూపులు తయారైనాయి. కూటమి వాళ్ళు ఒక పక్క ఉన్నారు, అధికార పార్టీ వాళ్ళు ఒక పక్క ఉన్నారు. వాళ్ళేమో ప్రెసిడెంట్గా భూపాల్ చేసినామని చెప్పేసి, వాళ్ళు కాదు ప్రకాష్ జైన్ అని చెప్పేసి వీళ్ళు. ఇది ఎవరికి సంబంధించింది కాదు. లారీ అసోసియేషన్ అంటే పార్టీకి సంబంధించిందే కాదు ఇది. ఈ పరిస్థితిలో వాళ్ళు కూడా తెలుసుకోవాలి, దీని నుంచి ఎవరికి లాభం లేదు, కానీ లాభం ఏం లేదు, దీని నుంచి ఇంకా చెడుపే.
ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పిన లారీ అసోసియేషన్ అంటాకే పోవద్దని చెప్పినా కూడా వాళ్ళు బలవంతంగా లారీ అసోసియేషన్లో ఎవరైతే లారీలు ఉన్నారో వాళ్ళంతా మన దగ్గరికి వచ్చిన తర్వాత ఊరికే గౌరవ దశగా ఉన్నాము, వచ్చిన అమౌంట్తోనే మన వాళ్ళ ద్వారానే ఆ బిల్డింగ్ కూడా కట్టిస్తాం. అంతేగాని ఏ రకంగా కూడా దాంట్లో దోచుకునే పరిస్థితి ఎవరికి ఉండదని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. దీని నుంచి ఎంతో ఆదాయం ఉంది, దీన్ని ఏదో దోచుకోవాలనే ఆలోచన ఎవరికి లేదు, ఏ ఎమ్మెల్యే కూడా ఆశించే పరిస్థితి ఏం లేదు అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీరు కూడా ఏదన్నా చేయాలనుకుంటే ఒక ఆలోచనతోన వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి లారీల అసో లారీలు ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాన్ని బట్టే మీరు ముందుకు పోవాలి. అంతేకాని బలవంతంగా దాన్ని లాక్కోవాలనే పరిస్థితి ఉండరాదు. వాళ్ళ సమ్మతితోనే మీరు గౌరవంగా గౌరవ దశగా ఉండండి అంటేనే మనం ఉండాలి. అంతేగాని మనమే పోయి మనమే దాన్ని ఏదో దీని నుంచి పెత్తనం చెలాయించాలనే పరిస్థితిలో ఉంటే అది సమంజసం కాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని ఏదున్నా కూడా దీని గురించి ఎవరు కూడా ఆలోచించే పని లేదు. ఉండే విషయాన్ని మీకు చెప్తాం. తర్వాత సరే ఒక పక్క కూటమి ఉంది, ఒక పక్క అధికార పార్టీ ఉన్నారు, వాళ్ళు ఏం చేసుకున్నారో మా ద్వారా విషయాలు మీకు చెప్తా ఉన్నాము. అది వినొచ్చు వినకపోవచ్చు. ఇబ్బంది పడేది ఎవరంటే లారీ ఓనర్లు. మేము మేము ఓనర్లు ఉండి వాళ్ళ బాధ ఏమంటే మేము ఓనర్లు ఉండి మా మీద పెత్తనం ఏమనేది వాళ్ళ ఆలోచన, ఏమి ఇంత దౌర్జన్యం చేస్తా ఉన్నారనేది వాళ్ళ అభిప్రాయం. ఆ విషయాన్ని కూడా నా దృష్టికి తీసుకొచ్చినారు కాబట్టి ఈ విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. మాకేం దాని గురించి మాకు మాకు అక్కర్లేదు, దాని నుంచి లాభం ఏం లేదు. ఏదో మంచి చేయాలనుకునే ఉద్దేశంతో చేసినాము, ఇంతవరకు చేసినాము. ఇంకా బ్యాలెన్స్ ఎంత ఉందో ఎవరైనా కానీ కూటమి వాళ్ళు కానీ వాళ్ళు కానీ మళ్ళీ ఎంతైతే బ్యాలెన్స్ ఇంకా అప్పులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసి ఎవరైనా హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. వాళ్ళ అభిప్రాయం మీద, అంటే లారీ ఓనర్ల అభిప్రాయం మీదే చేసుకోవాలి. ఎవరన్నా కూడా ఈ రోజు ఇట్లా జరుగుతూ ఉండేది. మేము ఎప్పుడు కూడా దాని గురించి ఆలోచనే చేయలే. మాకు కావాలని కానీ వాళ్ళు పిలిపించి కానీ మేము ఉంటామని కానీ ఎప్పుడు చెప్పలేము మనం. వాళ్ళే వచ్చి మీరు ఉండాలి సార్, ఎందుకంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఉంటే మాకు ఏదైనా మధ్యవర్తిగా మేము మాకు లారీలు అప్పులు ఉంటాయి, కట్టుకునేదానికి ఒక అవకాశం ఉంటుంది, మీ సపోర్ట్ లేకపోతే మేము ఉండలేమని చెప్పినారు కాబట్టి ఆ రోజు మనవాళ్ళు ఉన్నారు. అంతేగాని వేరే ఆలోచన లేదని చెప్పేసి కూడా మేము చెప్పడం జరుగుతుంది. మీరు కూడా చూస్తూ ఉంటారు, మీడియా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు ఏం జరుగుతూ ఉంది ఏం లేదని కూడా మీరు కూడా చూస్తూ ఉంటారు. ఆ విషయం కూడా మీకు కూడా బాగా తెలుసు, నాకన్నా మీకు బాగా తెలుసు. ఏదైనా దీని మీద మీ అభిప్రాయాలు కూడా వాళ్ళు చెప్పండి, ఇట్లా ఉంది ఉంది అని చెప్పి. ఎందుకంటే మంచి చేసేటప్పుడు అందరూ కలిసి చేస్తేనే మంచిది అవుతుంది అది అనే అభిప్రాయంతోనే నేను చెప్పడం జరుగుతూ ఉంది. అంతేగాని లారీ ఓనర్లు పోయి దౌర్జన్యాలు చేసి నాది జరగాల నీది జరగాలని చెప్పేసి ఆలోచన చేసి తప్పు అని చెప్పేసి మాత్రం చెప్పగలుగుతాం.
నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సమస్య గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే ఆదోని తాగునీటి సమస్య గురించి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా ట్వంటీ డేస్ వరకు నీళ్ళు అవుతాయని చెప్పేసి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. దీని గురించి ఆదోని ప్రజల గురించి ఇబ్బంది పడాలనే ఉద్దేశంతోనే ముందే బోర్డు వాళ్ళతో మాట్లాడినాం. నీళ్ళు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు తాగునీటి సమస్య వస్తూ ఉంది, ఆ విషయంలో ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు కూడా ఏడు టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ ఏడు టీఎంసీలో కూడా మన వాటా మనకు ఉంటుంది, ప్రాబ్లం ఏం లే. ఏదున్నా కూడా బళ్ళారి తాగునీటి సమస్య వచ్చింటే వదులుకున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా వాళ్ళు అడిగిన ఈ విషయంలో వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. అందుకే మాకు కూడా ఇక్కడ తాగునీటి సమస్య వస్తుంది కాబట్టి ఎల్ఎల్సిలో ఎక్కడ పనులు లేవు కాబట్టి ఈ ఏడు టీఎంసీలో కూడా తాగు తాగునీటి సమస్య తీర్చేదానికి మీరు మాకు ఇమీడియట్గా ఎల్ఎల్సి ద్వారా మీరు నీళ్లు వదలని చెప్పేసి అడగడం జరిగింది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ కూడా కలెక్టర్ గారు చెప్పాలి, కలెక్టర్ ద్వారానే ఆ సమస్య తీరుతుంది. అందుకని కలెక్టర్ గారితో కూడా మాట్లాడితే ఆయన ఇన్ఛార్జ్ మన జేసీ గారు ఉన్నారు కాబట్టి ఆ విషయం కూడా చెప్పినాం. ఎందుకంటే ట్వంటీ డేస్ తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి మన ప్రజలకు ఉండదు. ఆ ఉద్దేశంతోనే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా నీళ్లు ఉన్నాయి కాబట్టి వదలాలని చెప్పేసి చెప్పడం జరిగింది. లేకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సమస్య చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి కూడా అనే ఉద్దేశంతోనే ఒక బాధ్యతగా నేను ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఇప్పుడు ఆ బసాపురం ట్యాంక్ కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేయలేదు. ఎందుకంటే టెంపరవరీగా చేసి తాగునీటి సమస్య ఉన్నది ఎండగా మన వేసవిగా ఎండాకాలంలో అని చెప్పేసి ఉద్దేశంతో దాన్ని టెంపరవరీగా చేసి నీళ్లు నింపి ఆదోనికి సప్లై చేసాం. ఇంతవరకు జరుగుతూ ఉంది ఇప్పుడు కూడా. అది కూడా ఇమ్మీడియట్గా టేకప్ చేస్తే, ఎందుకంటే మనం డైరెక్ట్గా కాలువ నుంచే పంపింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ ట్యాంక్తోనే అవసరం లే, ట్యాంక్ ద్వారా మనం చేసుకోం కాబట్టి ట్యాంక్ రిపేర్ చేసి ఇమ్మీడియట్గా ముప్పై కోట్లు కావాల్సి వస్తుంది. ఇమ్మీడియట్గా ఏం చేస్తారో ఎట్లా చేస్తారో ఇప్పుడున్న వాళ్ళు దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెడితేనే ఏదన్నా జరుగుతుంది, కానీ లేకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది. ఇంకా అది నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకసారి ఎక్కడైతే మనము నిలబెట్టుకోగలిగినామో, సంచులేసి నిలబెట్టుకోగలిగినామో, ఇంకా అవన్నీ చేయాలంటే సాధ్యపడే పని కాదు. అందుకే దీని మీద ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకొని దాని మీద టేకప్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే నీ నీవు నేను నేను నువ్వు అనుకుంటుంటే జరిగే పని కాదు ఇది. ఎందుకంటే ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది కాబట్టి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మా ఓ టీఎంసీ నీళ్లు వదిలినారంటే మనకి ఇప్పుడు ఎందుకంటే బాగా దాని మీద కూడా పోలీసు వాళ్ళని పెట్టాలి. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి పంటలు వేసినారు కాబట్టి నీళ్లు వదిలినప్పుడు ఏం చేస్తామంటే ఇమ్మీడియట్గా వాళ్ళు రైతులు వాడుకునే పరిస్థితి వస్తుంది కాబట్టి తాగునీటి సమస్య మాత్రమే ఇది అందేటట్లా అక్కడ శ్రద్ధ తీసుకొని పనిచేసేదానికి ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం మనం తాగునీటి సమస్యలు. ఎందుకంటే ఏదన్నా ఈ విషయాన్ని ముందుగానే హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళని ఏదో వాళ్ళని మించిపోవాలనే ఆలోచన మాకేం లే, మా బాధ్యత కూడా ఉంది కాబట్టి మేము చెప్తా ఉన్నాం. అంతేగాని ఇమ్మీడియట్గా టేకప్ చేసి ఆదోని ప్రజలకి తాగునీటి సమస్య లేకుండా చేయాలని చెప్పేసి కోరుతాను. కలెక్టర్ గారితో జేసీ గారితో మాట్లాడడం, ఇమ్మీడియట్గా ఆయన కూడా చెప్తానంది, వాళ్ళు కూడా మాట్లాడదామని చెప్పినారు. ఆ నీటిని వదిలేస్తే మనము టెంపరవరీగా వర్షాలు వస్తాయో లేదో తెలీదు. ఇంతవరకు మనకి ఇన్ఫ్లో కూడా లేదు. ఎందుకంటే శివమొగ్గలో పడితేనే మనకి ఏదైనా కానీ మా డ్యామ్కి నీళ్ళు వస్తాయి, లేకపోతే వచ్చే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి లాస్ట్ ఇయర్ కూడా ఏదో మొదట్లో వర్షాలు పడినాయి కాబట్టి మనం తాగా తాగునీటి సమస్య లేకుండా చేసుకున్నాం. ఈసారి ఏదైనా పొరపాటు చేసుకుంటే కూడా మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, చాలా తీవ్రంగా ఉంటుంది అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే రేపు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూటమి వాళ్ళు కూడా మాట్లాడి ఇమ్మీడియట్గా నీళ్లు ఎల్ఎల్సీకి వదిలేటట్లు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.